నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మం ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఖమ్మంలోని ఎఫ్సిఐలో కాంట్రాక్ట్ కూలీలుగా గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నామన్నారు. ఐఎన్టీయూసీ ట్రేడ్ యూనియన్లో అనుబంధంగా ఉంటున్నామన్నారు. సదరు కాంట్రాక్టర్ అందరితో పాటు మాకు కూడా పనులు కల్పిస్తున్నాడని అక్కసుతో అతనిపై కక్షగట్టి సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎర్ర శ్రీకాంత్ అర్హత లేని 30 మందిని పనిలోకి తీసుకోవాలని అతనిపై ఒత్తిడి చేస్తున్నాడని ఆరోపించారు. ఈ విలేకరుల సమావేశంలో ఎల్ది సురేష్, రంజిత్, వీరబాబు, వీరేష్, ఏడుకొండలు, మురళీకృష్ణ, కాంట్రాక్టర్ మేడబోయిన రవి తదితరులు పాల్గొన్నారు.
గత కొంతకాలంగా ఎఫ్సిఐలో జరుగుతున్న విషయాల మీద మాట్లాడదాం, మీడియాతో మాట్లాడదామని వచ్చాను నేను. మొదట ఈ ఎఫ్సిఐ కాంట్రాక్ట్ సిస్టమ్ రాకముందు డిపిఎస్ ఉండేదన్న. డిపిఎస్లో ఇక్కడ ఉన్న వాళ్ళు మనుషులు పెట్టుకొని అసలు కాకుండా వీళ్ళు చేసేవాళ్ళు, హమాలీలు పనిచేసేవాళ్ళు, వాళ్ళ కింద వీళ్ళు లేబర్లు పెట్టుకొని చేసేవాళ్ళన్న. ఆ క్రమంలో ఎఫ్సిఐ 100 మందిని కాజీపేట ట్రాన్స్ఫర్ చేసిందన్న. ఆ క్రమంలో సిఐటి నాయకులు అండతోటి వాళ్ళు కొంతమందిని కలుపుకోవడానికి డబ్బులతోటి కూడుకున్న వ్యవహారంతో సిఐటి నాయకులు అండదండతోటి జరగడం జరిగింది. దాని తర్వాత అందులో ఉన్న కొంతమంది హమాలీలు మన తుమ్మల యుగంధర్ గారిని కలవడం జరిగింది. సిఐటి నుంచి ఐఎన్టీసీకి వెళ్ళడం జరిగింది వాళ్ళు. ఆ తర్వాత విషయం వీళ్ళు కాజీపేట పోయిన తర్వాత అందులో ఉన్న మెయిన్ తిరుపతి రెడ్డికి అనుసంధానంగా ఉన్న ఎర్ర శ్రీకాంత్ గారు బాగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఈ క్రమంలో 3 టౌన్లో కేసు పెట్టాను నేను. కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చా, సిపి గారికి కూడా కంప్లైంట్ ఇచ్చా. వాస్తవాలు అక్కడ జరిగేది వేరు, ఎర్ర శ్రీకాంత్ గారు చెప్పే విషయం వేరన్న. ఇంకోటి ఏంది, అక్కడ ఎంతమంది పడతారో కూడా కాంట్రాక్టర్ సొంతంగా పెట్టుకునే విధానం ఉందన్న. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, మేము చెప్పిన వాళ్ళని పెట్టుకోవాలి, నేను ఎంతమందిని పెట్టుకుంటే అంతమందిని పెట్టుకోవాలని ఎర్ర శ్రీకాంత్ గారు బాగా ఇబ్బంది పెడుతున్నారు నన్ను. ఇంకోటి, మెయిన్ గోడంలో ఉన్న 23 మందికి అక్కడ పిఎఫ్ కట్ అవుతుంది. ఆ హమాలీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోమంటున్నారు. వీళ్ళ నా పక్కన కూర్చున్న కార్మికులు అందరూ పనిచేసే వాళ్ళే హమాలీసు. వీళ్ళని కూడా వీళ్ళు డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. వీళ్ళు ఇదే క్రమంలో మన మంత్రి గారిని కలిసి మంత్రి గారు నన్ను నా కబురు చేయడం జరిగింది. బాబు, ఎవరి దగ్గర హమాలీల దగ్గర డబ్బులు తీసుకోకుండా జాయిన్ చేసుకోవాలంటే దండం పెట్టి వచ్చా నేను. దండం పెట్టి వచ్చి, సార్ తప్పకుండా అంతే చేస్తా, ఒక్కరి దగ్గర కూడా రూపాయి తీసుకోను సార్ అని చెప్పాను నేను. అదే క్రమంలో అందరినీ డబ్బులు ఒక్కల కాడ కూడా రూపాయి తీసుకోకుండా లోపల తీసుకోవడం జరిగిందన్న. కానీ ప్రతి దానికి ఎర్ర శ్రీకాంత్ గారు బాగా ఇబ్బంది పెడుతున్నారు. బయటికి చెప్పేది ఒకటి, లోపల చేసేది ఒకటి. ఒక్కొక్కళ్ళ దగ్గర 80 మంది అక్కడికి పోయిన తర్వాత వాళ్ళని కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళని ఒక్కొక్కళ్ళ దగ్గర 1,00,000 నుంచి 3 లక్షల వరకు వాళ్ళు ఇది చేసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే వీళ్ళందరూ ఐఎన్టీసీకి రావడం జరిగింది. వీళ్ళందరూ ఐఎన్టీసీకి వచ్చాక తుమ్మల యుగేంద్ర గారు నన్ను పిలిచారు. మంత్రి గారు నాకు కబురు చేశారు. నేను పోయి మాట్లాడా. బాబు డబ్బులు తీసుకోకుండా తీసుకోమని చెప్పారు. ఒక్కల కాడ కూడా డబ్బులు తీసుకోకుండా ఇది జరిగింది. రేట్లు మాట్లాడదామని మొన్న 28వ తారీఖు ఐఎన్టీసీ జిల్లా అధ్యక్షులైనటువంటి కొత్త సీతారాములు గారు, నగర అధ్యక్షులైనటువంటి నరాల నరేష్ గారి, సిఐటి నాయకులు ఎర్ర శ్రీకాంత్ గారి సమక్షంలో వీళ్ళందరి ఈ అమాలీల రేట్లు మాట్లాడటం జరిగింది. మాట్లాడుకున్న క్రమంలో వీళ్ళు ఈ నుంచి పోయి మళ్ళీ ఎఫ్సిఐ కాడ బాబు మన అందరి రేట్లు తగినాయి, మీరు ఎవరితోటి సంబంధం లేదు, మీరు అందరు పని చేసుకోండి అని చెప్పారు. కానీ రోజు టెంట్లు వేయటం వాడ బాగా ఇబ్బందికి గురి చేస్తున్నారు ఎర్ర శ్రీకాంత్ గారు. నన్ను అసలు పని చేసుకొనియట్లేదు. కాంట్రాక్టర్గా నన్ను నేను ఏది చేయాలన్నా ఆయన పర్మిషన్ తీసుకోవాల్సిన స్టేజ్కి తీసుకొస్తున్నారు. వేరే వాళ్ళని బతకనియట్లేదు. దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. అందరి సాక్ష్యాలు కూడా ఉన్నాయన్న. వాళ్ళు డబ్బులు అడగలేదంటే అడిగిందని నేను నిరూపించడానికి కూడా నా కాడ ఆధారాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు 80 మంది ఖాళీ అయినాక మళ్ళీ కొత్త తీసుకుంటారా?
ఓకేనా? కొత్తగా తీసుకోవాలన్నా 80 మంది ఈ నుంచి కాజీపేట వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
అందులో ఒక ఇద్దరు ఆధిపత్యం చేస్తున్నారు. వాళ్ళకి ఎర్ర శ్రీకాంత్ గారు సపోర్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళ
పర్మనెంట్ వాళ్ళు కాదన్న వీళ్ళు.
ప్రైవేట్ వాళ్ళు
కాంట్రాక్ట్ ఇచ్చారన్న. కాంట్రాక్ట్ ఇచ్చాక కాంట్రాక్టరే ఎవరిని తీసుకొచ్చి పెట్టుకోవాలన్నా కాంట్రాక్ట్ పెట్టుకోవాలి.
కాంట్రాక్ట్ పెట్టుకోవాలి.
కానీ నేనేం చేశా, ఇక్కడ పనిచేసే వాళ్ళు ఇందులో ఉండి గత 8-10 ఏళ్ల నుంచి పనిచేసే వాళ్ళు వీళ్ళ దగ్గర ఒక్కళ్ళ దగ్గర కూడా రూపాయి తీసుకోకుండా వీళ్ళందరికీ పని కల్పించాలన్న ఉద్దేశం నాది. నాకు తుమ్మల నాగేశ్వరరావు గారు అదే పిలిచి చెప్పారు, ఒక్కళ్ళ దగ్గర కూడా రూపాయి తీసుకోకుండా పని కల్పించాలి, వాళ్ళు అవతలోడే కానీ మనోడే కానీ ఎవరైనా సరే అంటే సరే సార్ అని చెప్పి దండం పెట్టొచ్చా. మరి రేట్లు మాట్లాడుకోండి అని చెప్పి యుగంధర్ గారు పిలిచి సీతారాములు గారు, నరేష్ గారు, ఎర్ర శ్రీకాంత్ గారు సమక్షంలో రేట్లు మాట్లాడటం కూడా జరిగింది. కానీ లోపల రక్షకుడు సినిమా చూపిస్తున్నారు నాకు ఎర్ర శ్రీకాంత్ గారు. ఇక్కడ బయట చెప్పేది ఒకటి, లోపల జరిగేది ఒకటి. నన్ను పని చేసుకొని ఇవ్వట్లేదు. ఏది అయినా నేను చెప్తే చేయాలి, నేను చెప్పిన వాళ్ళని పెట్టుకోవాలి. ఇంకోటి మెయిన్ కూడా ఉందన్న, అక్కడ కూడా కాంట్రాక్ట్ సిస్టమే 10 సంవత్సరాల నుంచి. అక్కడ ఒక 23 మంది ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోమంటున్నారు. వాళ్ళ తండ్రులేమో కాజీపేటలో పనిచేస్తున్నారు, వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళని కూడా ఇక్కడ తీసుకోవాలని బాగా ఒత్తిడి చేస్తున్నారు. అసలు నన్ను బతకనిచ్చే పరిస్థితి లేదు ఎర్ర శ్రీకాంత్ గారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.